Hi friends, YouTube, Instagram ఎక్కడ ఓపెన్ చేసినా వీళ్ళ న్యూసే పారుతా ఉంది. అంతా వైరల్ అయింది వీళ్ళ న్యూస్. ఏమంటే మోహన్ బాబు వాళ్ళ కొడుకు ఆస్తుల కోసం తండ్రి నన్ను కొట్టాడు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన న్యూస్. మోహన్ బాబు ఏమంటే నేను కొట్టలేదు అని చెప్తున్నారు. కానీ మంచు మనోజ్ వచ్చి నేను మా నాన్న నన్ను కొట్టారు అని చెప్తా ఉండారు. అంతా మంచు మనోజ్ సెకండ్ మ్యారేజ్ తర్వాతనే ఇదంతా జరుగుతూ ఉంది. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్ప, ఇది కుట్రమా అనే మంచు మనోజ్ అడుగుతున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమీ రెస్పాండ్ అవుతా లేదు, ఏమీ చెప్తా లేదు. ఆస్తులు నేను ఎవరికైనా ఇస్తాను అని చెప్తా ఉండారు మోహన్ బాబు. మోహన్ బాబుకి కొడుకు పైన ఎందుకు ఇంత కోపం అని చూద్దాం రండి వీడియోలో. ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక పిల్లకి డైవర్స్ ఇచ్చి ఇంకొక పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే మోహన్ బాబుకి ఇంత కోపం వాళ్ళ కొడుకు పైన. చూసి చేసిన పెళ్లిని వద్దనుకుని నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు కదా, నీ ఇష్టం అని వదిలేసిన్నారు మోహన్ బాబు. అందుకే ఇంత కోపం మోహన్ బాబు.